హలో ఫ్రెండ్స్, మొత్తానికైతే ఫైనల్గా అన్నీ సదిరేసుకున్నానండి. పెట్టుకోటు స్టిచ్చింగ్ కూడా అయిపోయిందనమాట. ఇవన్నీ సదిరేసి పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక పది శారీస్ అయితే ఉన్నాయండి. నేను చెప్పాను కదా ఆన్లైన్ నుంచి వచ్చినాయి అని. ఇవన్నీ పీకో ఫాల్కి ఇస్తే సరిపోతుంది. తలస్నానం చేసామంటే జుట్టు మొత్తం కూడా అలా ఎగిరిపోయి ఉంటుందండి. నా జుట్టు అయితే అంటే మొత్తం కూడా కర్లీగా ఉంటుంది అనమాట. తలస్నానం చేస్తే మొత్తం సాయిబాబా పుట్టపర్తి సాయిబాబా లాగా మొత్తం అంతా వచ్చేస్తూ ఉంటుంది. ఎంత ఎన్ని చేసినా కూడా అది అలా ఎగురుతూ ఉంటుంది అనమాట. అందుకనే ఎక్కువ తలస్నానం చేసి అలా విప్పుకుని ఉంచుకోను. ఇక్కడ కొంచెం తడిగా ఉందని చెప్పేసి అలా ఉంచాను. చాలామంది అడిగేవారు అనమాట కాలేజ్లో కానీ లేకపోతే స్కూల్స్లో కానీ, ఎందుకు జుట్టు అంతా ఇలా వస్తుంది, ఏదో ఒకటి పెట్టు పెట్టని. పెరుగు పెట్టాను, మైదాకు పెట్టేదాన్ని, అంటే మనకి మెహందీ ఆకు ఉంటుంది కదా అది, ఇంకా అలోవెరా ఎన్ని పెట్టినా కూడా అప్పటికి ఉంటుంది అంతే, మళ్ళీ మామూలే. అంటే ఒక ఆఫ్టర్నూన్ కల్లా ఈవినింగ్ కల్లా మళ్ళీ కామన్ అయిపోతుంది అనమాట. ఎంత పెట్టినా ఇంకా జుట్టు అంతేనండి. సో నాకైతే సిల్క్ జుట్టు అయితే ఇష్టము, ఇంకా నాకేమో కర్లీ హెయిర్ వచ్చింది. అన్నీ కూడా దేని దానికి సపరేట్గా బ్లౌజ్ పీసులు తీసేసి, ఇది తిరుపతి వచ్చిన ఆర్డర్ అనమాట. తిరుపతి నుంచి ఆర్డర్ వచ్చిందని చెప్పాను కదా అది. ఈ శారీసు పది శారీసు, అదేవిధంగా బ్లౌజు ఒక బ్లౌజు కుట్టి ఇవన్నీ కూడా నేను పంపించేస్తాను. తర్వాత మిగతా బ్లౌజు కుడతాను. సో రెండు శారీస్ మీదకైతే బ్లౌజులు లేవండి. అదే చెప్పాను వాళ్ళకి, మెసేజ్ పెట్టాను లేవని చెప్పేసి. సో వాళ్ళు ఇంకా రిప్లై ఇవ్వలేరు. అంటే బయట నుంచి తీసుకొస్తారా లేదంటే నేను ఏమైనా కొనమని, అదే నేను కొనాలా లేకపోతే ఏం అవసరం లేదని అడుగుదామని ఇంకా రిప్లై అయితే ఇవ్వలేదు. సో ఇవన్నీ ఫస్ట్ అయితే పీకో ఫాల్కి ఇచ్చేయాలి. అయితే పీకో ఫాల్ అంటే జిగ్జాగ్ అండి. మాకు హైదరాబాద్ సైడ్ అయితే పీకో ఫాల్ అంటారు, మీ సైడ్ అయితే జిగ్జాగ్ అంటారంట కదా, నాకు తెలీదు. ఈ ఛానల్ పెట్టిన తర్వాత అర్థమైంది జిగ్జాగ్ అంటారని. సో ఈ పక్కన పెట్టేస్తాను దీన్ని, వీటన్నిటిని కూడా. సో ఇవి కూడా కట్ చేసి మా వాళ్ళు ఒక ఒకసారికి ఒకటికి రెండు సార్లు వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉంటారనమాట. ఇది కూడా మొత్తం కూడా పట్టు శారీస్, ఒక నాలుగు ఉన్నాయి పట్టు శారీస్, ఆరేమో నార్మల్ శారీస్. మొత్తానికి ఆరిట్లో రెండు ఆటలకైతే బ్లౌజులు లేవు. నాకు ఖచ్చితంగా టూ అవర్స్ పట్టిందండి టాప్స్కి సైడ్ జాయింట్లు వేయటాలు, ఆల్ట్రేషన్స్. అంటే నెక్ ఎక్కువ డీప్ ఉంది మాట, దానికి ఒక క్లాత్ యాడ్ చేయటాలు, అదేవిధంగా ఆల్ట్రేషన్స్, ఇంకా హైట్ కూడా బాగా ఎక్కువ ఉండటము, అలాంటి చిన్న చిన్నవి కూడా ఆల్ట్రేషన్ చేశాను. సో అందుకని చెప్పేసి ఇంకా నాకు టూ అవర్స్ టైం పట్టింది. సో అవి చిన్న చిన్నవి మనం చేసుకుంటేనే బెస్ట్ అండి టైలర్స్కి ఇచ్చే కన్నా. ఒక ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక ఫార్టీ ఫిఫ్టీ వరకు ఛార్జ్ చేస్తున్నారనమాట ఏరియాని బట్టి. సో ఇవన్నీ ఇంక టైం పడుతుందండి ఇవన్నీ చెక్ చేసుకొని దీనికి సంబంధించిన ఫాల్స్లు. నాకైతే అరగంట పట్టింది ఇవన్నీ మడత పెట్టుకుని దీనికి సంబంధించిన ఫాల్స్ అనేవి తీయడానికి.
చాలామంది మనకి బాగా అంటే మనకి సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, మన సిస్టర్స్ అందరూ ఏమంటున్నారంటే ఒక మనిషిని పెట్టుకోండి అక్క అని. సో ఇప్పుడు కాదులేండి, కొంచెం డెవలప్ అయిపోయిన తర్వాత ఆల్రెడీ ఇప్పుడు నా దగ్గర ఒక మనిషి ఉన్నట్టే, ఎందుకంటే ఈ పీకోలు ఫాల్ అన్నీ వాళ్ళకి ఇస్తున్నాను కాబట్టి మన దగ్గర ఒక మనిషి ఉన్నట్టే కదా. ఇంకా అంతకంటే కొంచెం డెవలప్ అయిందనుకోండి ఆన్లైన్ ఐరన్ చేయడానికి అలా అలా ఒక మనిషిని పెట్టుకోవాలన్నమాట. కానీ ఐరన్ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, కాలిపోతాయి. ఇవన్నీ పట్టు శారీస్ కాబట్టి అస్సలు గమ్ముతో జాయిన్ చేయకూడదండి. మీలో ఎవరైనా మన టైలర్స్ అయ్యి ఉంటే చెప్తున్నాను, మన ఛానల్లో టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు వ్లాగ్స్ చూస్తే మాత్రం చెప్తున్నాను, గమ్ముతో మాత్రం జాయిన్ చేయకండి. మరకలు అనేవి క్లియర్గా చాలా నీట్గా కనిపిస్తూ ఉంటాయి. గమ్ముతో మాత్రం జాయిన్ చేయకుండా జస్ట్ మనకి దీని మీద మిషన్ మీద జాయిన్ చేసుకోవాలి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మీరు కానీ గమ్ముతో జాయిన్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మీరు మచ్చలు అనేది కనిపిస్తాయి, ఫేస్ చేయాల్సి వస్తుంది ప్రాబ్లం అనేది. పట్టు శారీస్కి ఒకటి, ఇలాంటి శారీస్కి ఒకటి అస్సలు అస్సలు అంటే అస్సలు జాయిన్ చేయకూడదు. మూడు అయిపోయినాయి, ఇది నాలుగోది. అయితే వాళ్ళని అడిగాను అనమాట, ఇంత కాస్ట్లీ శారీస్ ఇచ్చేసారు ఏంటండి ఫస్ట్ టైం అయినా కూడా అని. కష్టపడే వాళ్ళని నమ్మకపోతే ఇంకెవరిని నమ్మాలమ్మా అని అన్నారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆ దేవుడి దయ వల్ల సక్సెస్ అయితే ఆన్లైన్ బిజినెస్ అనేది ఇంకా అంతకంటే ఎక్కువ ఆనందం లేదు. ఇవన్నీ కూడా పెడతాను, ఖచ్చితంగా స్టిచ్చింగ్లో పెడతానండి. ఫస్ట్ వచ్చేసి నాకు యూట్యూబ్ ఛానల్ వల్లే కదా, నాకు అసలు యూట్యూబ్ వల్లే నాకు ఈ లైఫ్ వచ్చింది, లేకపోతే అలాగే ఉండేదాన్ని. యూట్యూబే నాకు టైలరింగ్ నేర్పి నేర్పించింది, యూట్యూబే నాకు జాబ్ ఇప్పించింది, యూట్యూబ్ వల్లే ఇప్పుడు ఆన్లైన్ దాకా వెళ్ళాను అనమాట. ఎప్పటికీ నేను యూట్యూబ్ని ఎప్పటికీ మర్చిపోను నేను. అందుకనే నేను మీ అందరికీ ఇంత కష్టపడుతూ అయినా కష్టమైనా సరే ఎందుకు నేర్పిస్తున్నానంటే నాకు లైఫ్ ఇచ్చింది కాబట్టి నేను ఎంతో కొంత యూట్యూబ్ తరఫు నుంచి హెల్ప్ చేయాలి కాబట్టి ప్రతి వీడియో కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఏ టిప్ కూడా నేను దాచుకోను. దానికి లేదు బ్లౌజ్ పీసు, ఇది వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ పీసు. ఈ బ్లౌజ్ కుట్టి నేను వాళ్ళకి పంపించాలి. ఆ బ్లౌజెస్ ఈ బ్లౌజెస్ పక్కన పెడతాను, ఈ గ్రీన్ కలరు, అదేవిధంగా ఈ శారీస్ అన్నీ కూడా కొరియర్ చేసేస్తానండి తిరుపతి. నిన్న ఒకటి కొరియర్ చేశాను, నిన్నంటే రెండు టూ డేస్ బ్యాక్. సో వాళ్ళకి వెళ్ళిందో లేదో ఇంకాని. ఇది బ్లౌజ్ అనమాట. ఒకటికి పదిసార్లు చెక్ చేయాలి నేను ఖచ్చితంగా. కట్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు పీకో ఫాల్ చేస్తారు. ఇంకొక సబ్స్క్రైబర్ అడిగారనమాట, నాకు పంపించింది అక్క పీకో ఫాల్ అని. యాక్చువల్గా అయితే కొరియర్ ఛార్జెస్ అవుతాయండి. ఈ వచ్చే ఈ డబ్బులకి పీకో ఫాల్కి అంత దూరం పంపించాలా, వాళ్ళు వేరే ఊరు అనమాట. సో అక్కడెక్కడైనా మీరే కొంచెం చూసుకోవాలి వాళ్ళకి.
షాప్కి వెళ్ళి అడగడాలు అవన్నీ కొంచెం ఒక అడుగు ముందుకు వేసి ఇంకా బోర్డు పెట్టడాలు ఏదో ఒకటి రకంగా మీరు సంపాదించుకోవాలి. కానీ ఈ హైదరాబాద్ నుంచి అంత దూరం అని పీకో ఫాల్కి వేస్ట్ అనమాట. ఇక్కడే చాలామంది ఉన్నారు. ఆల్రెడీ నా దగ్గర ఒక మనిషి ఉన్నారు, వాళ్ళని వదిలేసి మీకు ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు. అయినా ఇవ్వడం ఏంటి, మళ్ళీ parcels up and down only sari falls fall కోసం మీ దగ్గరే డెవలప్ చేసుకోండి. సో నేను చూస్తున్నాను కదా నేను ఎలాగ డెవలప్ చేసుకుంటున్నానో వన్ బై వన్, మీరు కూడా అలాగే డెవలప్ చేసుకుంటే ఈ రోజు కాకపోతే రేపైనా సక్సెస్ అవుతారనమాట. స్లోగా వెళ్ళాలి. ఇప్పుడు నాకేదో మనీ కోసం అని కాదు కానీ ఇంకొక స్టెప్ ముందుకేద్దామని చెప్పేసి ఆన్లైన్ స్టార్ట్ చేశాను. రెండు బ్లౌజులు పంపించారు. ఆ రెండు బ్లౌజుల్లో ఒకసారి మనం కుట్టేటప్పుడు అడిగితే చెప్తారంట ఏమైనా చేంజెస్ ఉన్నట్టున్నాయి. కొంచెం పెద్ద బ్లౌజులే, పెద్ద సైజే. సో వాటి రెండు పక్కన పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇంకొకటి, అన్నీ కూడా బ్లౌజ్ పీస్లు అన్నీ చాలా పెద్దగా ఉన్నాయండి, నేను ఇబ్బంది పడాల్సిన పని లేదు. యాక్చువల్గా కొంతమంది కస్టమర్లు ఉంటారు కదా, చిన్న చిన్న బ్లౌజ్ పీసులు తీసుకొస్తారు. సో ఆ ప్రాబ్లం లేదు. ఆ గ్రీన్ కలర్ డౌట్ వచ్చింది ఓపెన్ చేయకుండానే చిన్నగా ఉందేమో అని, లేదు చాలా పెద్దగా ఉంది, వన్ మీటర్ కన్నా ఎక్కువే ఉంది, సరిపోతుంది వీళ్ళ సైజుకి. అంటే హ్యాండ్స్ కూడా పొడుగ్గా ఉన్నాయి కదా అందుకుని. సో ఇక్కడైతే దీనికైతే లేదండి, కొలిచాను ఎందుకంటే ఇక్కడ ప్లేన్ వచ్చింది కదా ఏమన్నా ఉందేమో అని. నాకు తెలిసి ఈ శారీకి ఆ గ్రీన్ కలర్ బ్లౌజ్ ఏమైనా వేసుకుంటారేమో అందుకనే పంపించమన్నారు. మరి ఇంకొక దానికి టూ బై టూ పీస్ ఏమైనా కొనమంటారేమో అడగాలి. ఇదంతా కొలుచుకొని చూసుకుంటే తెలిసిపోతుంది. నేను ఆల్రెడీ బ్లౌజ్ పీస్ తీసేసాను కాబట్టి ఇంకో కరెక్ట్ వచ్చింది. సో ఇవన్నీ కూడా శారీస్, దీనికి సంబంధించిన ఫాల్స్ తీసేసుకుంటాను. ఇంకొక శారీ ఉంది, ఇంకా లేవు. ఇవన్నీ అట్టపెట్టెలో పెట్టి పంపారనమాట. నేను వచ్చేసరికి పీకో ఫాల్ అయిపోతాయి. ఒక బ్లౌజ్ కుట్టేసి కొరియర్ చేస్తామంటే రెండోది కూడా అయిపోతుంది. ఇంకా నా దగ్గర మొత్తము ఎనిమిది బ్లౌజులు ఉన్నాయి. ఎనిమిది బ్లౌజులు ఒకటి పంపించేస్తే ఏడు బ్లౌజులు ఉంటాయి. ఆ ఏడు బ్లౌజులు కూడా వాళ్ళు ఏమన్నా చేంజెస్ చేయమంటే చేస్తూ కట్ చేసుకోవాలన్నమాట. సో అయిపోయినాయండి. ఇవన్నీ మడత పెట్టేసి దీనికి సంబంధించిన ఫాల్స్ అని తీసేస్తాను. ఇన్ని ఉన్నాయి నాకు ఫాల్స్. ఇవన్నీ మడత పెట్టేయాలి ఇప్పుడు. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయినాయండి ఇవన్నీ కూడా. వన్ ఇంకొక దాంట్లో ఒక్కొక్కటి పెట్టేసాను ఫాలు, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఇవి నాలుగు పట్టు శారీస్, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. ఈ పట్టు శారీస్ కవర్లో పెడతాను, మళ్ళీ నలిగిపోతాయి కదా, మంచి కదా. మిగతావి బ్యాగ్లో పెడతాను. దేని దానికి సపరేట్గా ఫాల్స్ పెట్టేశాను అనమాట. సో తనకి చెప్తాను వెళ్ళి, నేను వచ్చాక తీసుకుంటానని. సో మెల్లగా నీట్గా సదిరేసి కొరియర్ చేసి నేనే చేస్తానండి. ఒకసారి మా వారు చూపించారు కదా ఎలా చేయాలి ఏంటనేది, రెండోది నేనే చేస్తాను. లోకల్ అయితే కేజీ పావు ఉందండి. యాక్చువల్గా కేజీ పావుకి లోకల్ అయితే కూకట్పల్లి సైడ్ నుంచి వచ్చిందన్నమాట ఫస్ట్ కొరియరు. వాళ్ళకి ఎయిటీ రూపీస్ పడింది, ఒకటి పావు ఉంది. నేను కూడా అంతే, అంతకంటే ఎక్కువే ఉంటుంది కదా, వాళ్ళు లైనింగ్లు పంపించలేదు, నేను లైనింగ్లు వేసాను కాబట్టి ఒకటి పావు కన్నా కొంచెం ఎక్కువ ఉంది నాది ప్యాకింగ్, అందుకనే స్పీడ్ పోస్ట్ పెట్టేశాను. సో ఫైనల్గా ఇదండి ఈరోజు వ్లాగు. నెక్స్ట్ రేపు వచ్చి అన్నీ కూడా షిరిడి వ్లాగ్స్ ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.